నమస్కారం, మను కథలకు స్వాగతం. ఇప్పుడు మనం పరివర్తన అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ బెహరా వెంకట సుబ్బారావు గారి మధ్యతరగతి మందహాసం నుంచి తీసుకున్నానండి. ఇక కథలోకి వెళ్తున్నానండి. గుడిసెలో అడుగు పెడుతూ నాగులు తల్లి చేతుల్లోని పెళపెళలాడుతున్న కొత్త 10 రూపాయల నోట్ల కట్టను చూసి ఆశ్చర్యపోయాడు. అలాగే చూస్తూ గుమ్మంలోనే ఉండిపోయాడు. తలెత్తి తన వైపు తల్లి చూశాక, అంత డబ్బు ఎక్కడిదమ్మా? కాళ్ళు కదపకుండానే అనుమానంగా అడిగాడు 7వ క్లాస్ చదువుకుంటున్న నాగులు. మందహాసం చేసింది తల్లి రత్తాలు. కుడి చేతిలోకి ఓ నోటుని తీసుకొని చేయి చాపి, ఇందా తీసుకో అంది. ఆశ్చర్యాన్ని నుంచి తేరుకొని నాగులు అడుగు ముందుకు వెయ్యలేదు. తల్లిని చూస్తూ అలాగే నించుండిపోయాడు. తీసుకోరా లాలనగా చూస్తూ తనకి దగ్గరగా వెళ్ళి అందించింది రత్తాలు. అయినా అందుకోలేదు నాగులు. నాకెందుకమ్మా అంత డబ్బు అన్నాడు నోటును చూస్తూ. పెద్ద పరీక్షలన్నావు కదరా ఈ సంవత్సరం, పుస్తకాలు అవి కొనుక్కో, అదేదో లెక్కలు చేసుకోవడానికి పెట్టి కొనుక్కోవాలన్నావు కదా, అది కూడా కొనుక్కో. ఆ పెట్టే కొనుక్కోనక్కర్లేదమ్మా, డాక్టర్ అమ్మగారి రమేష్ బాబు ఇస్తానన్నారు. అవును కానీ అంత డబ్బు ఎక్కడిదమ్మా? తగ్గు స్వరంలో మరలా అడిగాడు ఏదో శంకిస్తూ. తనైన అనుమానం గ్రహించింది రత్తాలు. నేనేమి తప్పుడు పనులు చేయలేదురా, ఇందా తీసుకో నోటును మరలా అందించబోయింది. అయిష్టంగానే అందుకున్నాడు నాగులు. తనింకా లెక్కలు, ఇంగ్లీషు నోట్సులు, తెల్ల కాగితాలు కొనుక్కోవాలి. అవన్నీ కావాలంటే ఆ 10 రూపాయలు చాలదు. చిన్నోడికి ఏదో పుస్తకం కావాలంటున్నాడు. ఆడికి ఆ పుస్తకం రావులకి ఓ పలక కూడా కొనరా నాగు, ఆడు పలక ముక్కతో బడికెళ్తున్నాడు. ఇంకా తన వైపే అనుమానంగా చూస్తున్న కొడుకుతో అంది రత్తాలు. అమ్మా ఏదో అడగబోతూ ఆగిపోయాడు నాగులు. మిగిలిన నోట్లను విరిగిన ప్యాకేజీ పెట్టెలో అడుగున దాస్తున్న రత్తాలు వెనక్కి తిరిగి, ఏమిట్రా అంది. అంత డబ్బు ఎక్కడిదమ్మా? తల్లి కళ్ళల్లోకి సూటిగా చూస్తూ మరలా అడిగాడు. నేనేమి దొంగతనం రొంగతనం చేయలేదురా, మీ అమ్మ అలాంటి తప్పుడు పని ఎప్పుడు చేయదురా, డాక్టర్ అమ్మగారు ఇచ్చినారా అంటూ పెట్టె మూతని గట్టిగా నొక్కి లేచి నిలబడింది. తల్లి క్యారెక్టర్ మీద నమ్మకం కలిగింది నాగులకి. ఇంకా ఎంతుందమ్మా? తల్లికి దగ్గరగా వెళ్ళి అడిగాడు. 60 ఉన్నాయిరా, మీ అయ్యకి చెప్పక వారం పొడ్డి వాడి బాకీ తీర్చాలి, 25 రూపాయలు ఇచ్చేస్తా, ఇప్పటికి 50 రూపాయలు వడ్డీ కింద కట్టాం, తతిమ్మా డబ్బెట్టి నూకలు అయ్యి కొందాం, మీ అయ్యకి చెప్పగా తెలిసిందా హెచ్చరించింది. అలాగే అన్నట్లు తల ఊపి నోటుని మడత పెట్టి జేబులో పెట్టుకుని, ఓ కోక కొనుక్కోకూడదు అన్నాడు. నాకెందుకురా కోకలు, డాక్టర్ గారు ఇచ్చిన 2 కోకలున్నాయి సార్ని, రమేష్ బాబు 2 సొక్కాలున్నాయి ఇస్తానన్నారు, నీకు తెత్తా. సరే గాని బేగా బజార్కెళ్ళి పుస్తకాలు అవి కొనుక్కు తెచ్చుకో, మధ్యాహ్నం మీ అయ్యొస్తాడు హైదరాబాద్ నుంచి, ఆడు చూస్తే ఏయి కొన్నీడు, లాక్కొనెట్టుకుని పోతాడు.
రత్తాలకి నలుగురు పిల్లలు. భర్త నూకరాజుకి ఓ గవర్నమెంట్ ఆఫీసులో బంట్రోతు పని. జీతం 250 అని చెప్తాడు. కానీ అవి ఇవి కొనేసుకోగా 180 వస్తాయని చెప్తాడు. నూకరాజుకి జీతం ఎప్పుడు అందుతుందో రత్తాలకు తెలియదు. కానీ సారా కొట్టు వెంకాసాయిబుకి, వారపొడ్డి నారాయణ స్వామికి, మార్వాడికి మాత్రం బాగా తెలుసు. నూకరాజు ఎప్పుడైతే 2-3 రోజులు వరుసగా ఇంటికి రాకుండా ఉంటాడో అప్పుడే వాడికి జీతం అంది ఉంటుంది అని తెలుసుకుంటుంది రత్తాలు. పెద్ద కొడుకు నాగుల్ని నాలుగు వైపులా పంపుతుంది, ఎక్కడ పడి ఉన్నాడో చూసి రమ్మని. వాడు చూసొచ్చాక ఎదురుపాకలో ఉంటున్న రిక్షా డ్రైవర్ సోములన్నని, పక్క గుడిసెలో ఉంటున్న పకోడీ బండి యజమాని యాదగిరి తమ్ముణ్ణి బతిమాలి భర్తను మోయించి ఇంటికి తెప్పించుకుంటుంది. నులక మంచం మీద నూకరాజుని పడేసి వాళ్ళు పోగానే మొగుడు జోబులు తడుపుతుంది. పదో పరకో ఉంటాయి, తల బాదుకుంటుంది. ఈ పిల్లలకి తిండి ఎలా పెట్టాలి భగవంతుడా అంటూ ఓ పూట రాగాలు తీస్తుంది. ఏకబిగిని తిండి తిప్పులు లేకుండా తాగి మైకంలో ఉన్న నూకరాజు తెలివి వచ్చాక అప్పుడే నేను పులిలా గాండ్రు గాండ్రుమంటాడు. గిన్నె నిండా అన్నం పెట్టనందుకు పెళ్ళాన్ని నానాబూతులు తిడతాడు. తర్వాత కొడతాడు. గిన్నెల్ని తపాళాలని నేలకేసి కొడతాడు. నానా బీభత్సం చేసి పోతాడు. తండ్రి గుడిసెకొచ్చాడంటేనే భయపడతారు పిల్లలు. తండ్రి గుడిసెలో అడుగుపెట్టగానే పిల్లలందరూ బిలబిలా అంటూ బిలంలోంచి ఎలకల్లా బయటికి వెళ్ళిపోతారు. ఎదురుగా సినిమా హాల్ దగ్గర, టీ కొట్ల దగ్గర, కిల్లీ కొట్టు దగ్గర తచ్చాడుతూ ఉంటారు. పరిస్థితిని గమనించి నెమ్మదిగా ఒకళ్ళు ఒకళ్ళు గుడిసెలో దూరి తల్లి దగ్గరకు పోతారు. సంసారం ఇదే బాధ్యత తనదేనని తెలుసుకున్న రత్తాలు ఓ డాక్టరమ్మని మంచి చేసుకుని పనికి కుదిరింది. ఆమె మనసు కరిగేలా అన్ని పనులు చేస్తూ ఆమె ఆదరాభిమానాలను సంపాదించుకుంది. డాక్టర్ అమ్మగారి భర్త కూడా పెద్ద ఆఫీసరు. ఎప్పుడూ కాంపుల్లో ఉంటారు. వారికి ఇద్దరే పిల్లలు. పెద్దబ్బాయి రత్తాలు పెద్దబ్బాయి ఈడువాడే, రెండోవాడు నాలుగో కొడుక్కి ఈడు. ఆ పిల్లల బట్టలు వారి దృష్టిలో చినిగిపోయినవి, వెలిసిపోయినవి రత్తాలు తెచ్చుకుంటుంది. రత్తాలకి ఎప్పుడు ఏదో ఒకటి అవసరమే. రత్తాలకి జీతం ఇంత అని ఒప్పందం లేదు. రత్తాలు ఖచ్చితంగా అడగను లేదు. అయితేనే బాగానే ముడుతుంది రత్తాలకి. రత్తాల దృష్టిలో డాక్టరమ్మ ఓ దేవత. ఆ వేళ పనంతా పూర్తి చేసి నే పోతున్నా అమ్మగారు కేకేసింది రత్తాలు వీధి మెట్ల కింద నిలబడి. పనైతే వెళ్ళవే డాక్టరమ్మ ఇంట్లోంచి జవాబీయడంతో డీలా పడిపోయింది రత్తాలు. చేతిలో ఉన్న అన్నం గిన్నెను మెట్ల మీద పెట్టి లోనికి చూస్తూ ఉండిపోయింది రత్తాలు. కొంతసేపటికైనా వీధిలోకి రాకపోతారా అన్న ఆశతో. ఓ 5 నిమిషాలు గడిచాయి. దాని అదృష్టవశాత్తు కూరలమ్మి వచ్చింది. వంకాయలు వచ్చాయి అమ్మగారు కేకేసింది తన ఉనికి తెలియజేస్తూ.
వంకాయలు అప్పన్న తెచ్చాడే అంటూ డాక్టరమ్మ వీధిలోకి వస్తుంది. అంతవరకు అడగాలనుకున్న రత్తాలకి నోట మాట రాలేదు. అమ్మగారు మరలా లోనికి పోతారేమోనన్న భయం. పైమెట్టు వరకు ఎక్కి తలంచుకుని నిలబడింది. కూరలమ్మి వెళ్ళిపోయింది. సైకాలజీ బాగా తెలుసుకున్న డాక్టర్ గారు, ఏమే ఇంకా ఇంటికి పోలేదా అడిగింది. ఆమె మాట్లాడకపోవడంతో ఎప్పట్లాగే డబ్బు అవసరం ఉందని గ్రహించిన అమ్మగారు, వస్తానండు, పిల్లలు కాన్వెంట్కి తయారవుతున్నారు అంటూ లోనికి పోయారు. రత్తాలు తలెత్తి అమ్మగారిని చూసింది. అమ్మగారిది ఎంత అదృష్టం! పట్నంలో 2 మేడలున్నాయి, కారుంది, బోలెడంత డబ్బుంది, ఇద్దరే పిల్లలు, ముత్యాల్లా ఉంటారు. డబ్బున్న వాళ్ళకి ఎక్కువ పిల్లల్ని నీడు భగవంతుడు అనుకుంది. డాక్టరమ్మ గారి పిల్లలిద్దరూ కాన్వెంట్లో చదువుతున్నారు. పిల్లలు ఇంట్లో కూడా ఇంగ్లీష్లోనే మాట్లాడుకుంటారు. ఆమెతో మాట్లాడినప్పుడు కూడా ఇంగ్లీష్ మాటలు దొర్లించేస్తూ ఉంటారు. కొత్తలో అర్థం కాక గింజుకునేది. తర్వాత తర్వాత అలవాటైంది. పిల్లల్ని కారెక్కించి తిరిగి గుమ్మం మెట్లు ఎక్కుతూ రత్తాలను చూసి, డబ్బేమైనా కావాలా అని అడగనే లేదు అమ్మగారు. ఏంటి నిలబడే ఉండిపోయావు అని అడిగారు. ఆ మామూలు ప్రశ్నకు అంతరార్థం బాగా తెలుసున్న రత్తాలు, అవునండి అమ్మగారు, మా నాగులు ఇంగ్లీష్ బుక్ కొనుక్కోవాలంట, 3 రోజుల నుంచి పేసీలు పెడుతున్నాడు అమ్మగారు అంది తలగోక్కుంటూ. డాక్టరమ్మ మాట్లాడకుండా లోనికి పోయారు. అమ్మగారు అలా మౌనంగా ఉంటే సాయం చేస్తారని తెలుసు రత్తాలకి. మరుక్షణంలో తిరిగి వచ్చారు డబ్బుతో. రత్తాల ఆనందంతో ఉక్కిరి బిక్కిరైంది. చిన్నబాబుకి 4 ఏళ్ళు వెళ్ళినాయి. మళ్ళీ అమ్మగారు కడుపు పండనే లేదు. నాకు అప్పుడే 3 కాన్పులయ్యాయి. రత్తాల మాటలు డాక్టరమ్మ వినిపించుకోలేదు కాబోలు, ఏమీ అనలేదు. ఈ 3 రూపాయలు పట్టుకెళ్ళు అంటూ రత్తాల చేతిలో నోట్లు పడేశారు. రత్తాలు డబ్బును చెంగు కడుతూ ఉంటే అన్నారామె, చూడు రత్తాలు, నీతో చాలా కాలంగా చెప్పాలనుకుంటున్నా. చెప్పండి అమ్మగారు హుషారుగా అంది. నీకు 4 పిల్లలు కదా, ఇంక పుట్టకుండా చేసుకోకూడదు. నీ కుటుంబక్షేమం కోరే చెప్తున్నా, బలవంతమేమీ లేదు. సిగ్గుతో తల వంచుకుని నేలచూపులు చూస్తూ, నానేం చేస్తానమ్మగారు, ఆడితో చెప్పి చెప్పి నోరు నొప్పెట్టి ఊరుకున్నా. నాకు ఆపరేషన్ అంటే చాలా భయం అమ్మగారు. సరే, నూకరాజును ఆనకొకసారి రమ్మను, వాడితోనే చెప్తా. ఊర్లో లేడమ్మగారు, ఆఫీసర్ గారితో హైదరాబాద్ వెళ్ళాడు, వారం రోజుల దాకా రాడు. చెప్పండి అమ్మగారు, బజార్ వెళ్ళమంటారా? ఆహా, అక్కర్లేదు కానీ ఓ గంట పోయాక అలా హాస్పిటల్కే రా, పనుంది. తప్పకుండా వస్తానమ్మగారు. సరే వెళ్ళు, నాకు టైం అవుతుంది అంటూ అమ్మగారు లోపలికి పోగానే బయలుదేరింది రత్తాలు. హాస్పిటల్లో ఆపరేషన్ చేయించుకున్న స్త్రీలను ఇద్దరు ముగ్గురిని పలకరించి అన్ని వివరాలు అడిగారు డాక్టరమ్మ. రత్తాలను దగ్గర పెట్టి రత్తాలకున్న భయాలను సందేహాలను ఆ విధంగా తీర్చింది డాక్టరమ్మ. చివరకు ఆపరేషన్కి ఒప్పించారు. నూకరాజు హైదరాబాద్ నుంచి రాకుండానే ఆపరేషన్ చేశారు రత్తాలకు. వారం రోజులు హాస్పిటల్లో ఉండి తిరిగి ఇంటికి వచ్చింది రత్తాలు డబ్బుతో.
ఒరే బాబు, మీ అయ్య అయితే ఏమి కొనియడ్రా బేటా, బజార్కెళ్ళి పుస్తకాలు అయి కొని తెచ్చుకో అంది 10 రూపాయల నోటును బయటికి తీసి మడతలు విప్పి పరీక్షగా చూస్తున్న కొడుకుతో. నూకరాజు అదే క్షణంలో మబ్బులేని ఉరుములా ఊడిపడ్డాడు. కొడుకు చేతిలో పెళపెళలాడుతున్న కొత్త 10 రూపాయల నోటుని చూసిన అతని కళ్ళు మిలమిలా మెరిసిపోయాయి. నోరు చప్పరించాడు. తండ్రిని చూసి తత్తరపడుతూ నోటిని పాంటు జేబులో కుక్కుకున్నాడు. నాగులు డబ్బు మొగుడు కంటపడినందుకు కంగారు పడింది రత్తాలు. లాక్కుపోతాడేమోనని భయపడింది. ఏంటి జమీందార్ల 10 రూపాయల నోటిచ్చి కొడుకును కొనుక్కోమంటున్నావు అడిగాడు చేతి సంచిని నులక మంచం మీదకి విసిరి. రత్తాలు జవాబు చెప్పలేదు. బయటకు పొమ్మని కొడుక్కి సైగ చేసింది. అని అది కనిపెట్టిన నూకరాజు ఒక్క అంగలో కొడుకు చేయి పట్టుకొని తన దగ్గరకు లాక్కున్నాడు. బిత్తరగా చూశాడు నాగులు తల్లివైపు. ఆడినొగ్గే మావా, ఆడికి అర్జెంటు పనుంది. ఏంటి బుక్కులు కొనుక్కోవడం అర్జెంటు పనా అని గలగలా నవ్వి, ఒరే నాగులు, ఆ 10 మీద మరో 5 వేసి జీతాలు వచ్చాక ఇత్తాగాని నీ కాగితం ఇటు పడేరా, నాలిక నాక్కుపోతుంది ఎదవది, వారం రోజులైంది గ్లాస్ మీద గ్లాస్ వేసుకుని, ఇలా తేరా, అలా అమ్మేపు చూస్తావేంట్రా? దూరంగా జరగబోతున్న కొడుకు వైపు ఆశగా లాలనగా చూశాడు. 4 అడుగులు దూరంగా జరిగి జేబులో చెయ్యి పెట్టుకుని గట్టిగా పట్టుకున్నాడు నాగులు. కొడుకు వాలకం చూసిన తండ్రి దగ్గరగా వెళ్ళి రెక్క పట్టుకున్నాడు. ఆయన ఒగ్గే మామ, పెద్ద పరీక్షలు దగ్గరకు వస్తున్నాయి, ఆడు పుస్తకాలు కొనుక్కోవాలా, నే పోతే పరీక్ష పోతుంది. ఏంటి 10 రూపాయల పుస్తకాలా, మతిగాని పోయిందేంటి మీ ఇద్దరికి? ఆశ్చర్యంగా అడిగాడు దగ్గరగా రాబోతున్న భార్యను దూరంగా తోస్తూ. తీరిగ్గా కొనుక్కోవచ్చు కానీ ఆ 10 ఇలా పడేరా లేదవా, లేకపోతే మక్కిలు ఎరగదన్నగలను అంటూ కొడుకు చేతిని జేబులోంచి బయటికి లాగేశాడు. నోటిని నలిపి గట్టిగా పిడికిలతో పట్టుకున్నాడు నాగులు భయంగా చూస్తూ. ఏరా ఇత్తావా ఇయ్యవా? కళ్ళురుమాడు. నేను ఇయ్యా ధైర్యం తెచ్చుకున్నాడు నాగులు. ఇయ్యవు అంటూ కొడుకు వీపు మీద 4 దెబ్బలు వేశాడు. ఏడుపు లంకించుకున్నాడు కానీ చేతిపట్టు విడవలేదు నాగులు. వాడిని ఒగ్గుతావా ఒగ్గవా అంటూ కొడుకును విడిపించడానికి పెనుగులాడింది రత్తాలు. నా యాల్ది నిన్ను చూసే కదే ఆడిలా ఎదురు తిరుగుతున్నాడు. కోపంగా గట్టిగా ఓ తోపు తోశాడు భార్యని. ఆ తోపుకు పోయి గుడిసెరాట గుద్దుకుంది రత్తాలు. నుదురు మీద దెబ్బ తగిలింది. రక్తమండలం అయ్యింది. ఏరా ఇత్తావా ఇయ్యవా? నాకు తిక్కరేగిందంటే ఓ పోటు పొడిచేసి ఆ నోటును లాక్కుపోతా కొడుకు మీదకి లంఘించాడు నూకరాజు. రక్తం కారుతున్నా లక్ష్య పెట్టకుండా లేచి భర్తకు అడ్డంగా నిలబడింది రత్తాలు. ఇయాల ఈ గుడిసెలో ఎవరి ప్రాణం అయినా పోవాలా, ఆ నోటు నీ చేతిలోకి రావాలా? ఒరే నాగులు ఎదవా అంది ఉద్రేకంగా కొడుకును ఓ చేత్తో తోసి భర్తను మరో చేత్తో అడ్డుకుంటూ. నేనెందుకు పారిపోవాలా, నాకేటి భయం మొండిగా నిలబడ్డాడు నాగులు. విషమ పరిస్థితిలో పడింది రత్తాలు. ఆడికి ఏడు పెద్ద పరీక్షలు మామ, పుస్తకాలు లేకపోతే ఎట్లాగోద్ది, ఆడిని పోని మామ బతిమాలింది భర్తను.
అయ్యి తర్వాత కొనుక్కుంటాడు కానీ నాకు అర్జెంటుగా డబ్బు కావాలా మొండిపట్టు వదలలేదు నూకరాజు. హా, అర్జెంటట, పీకల దాకా తాగేసి కుళ్ళు కాలువల్లో పడి ఏడవడానికి అంటూ తండ్రిని అసహ్యంగా చూశాడు నాగులు. నా ఇట్టంరా, నేను తాగుతాను, నువ్వెవడి అడగడానికి? పెళ్ళాన్ని పక్కకు తోసి కొడుకు మీద కురికాడు మరలా. తక్కిన పిల్లలు భయంగా చూస్తూ దూరంగా నిలబడి ఉండిపోయారు. మరలా పెనుగులాట ప్రారంభమైంది. తల్లి కొడుకులిద్దరూ కలిసి నూకరాజును గట్టిగా తోశారు. మంచం మీద పడ్డాడు నూకరాజు. తాగుతాట తాగుడు, అంతకన్నా నువ్వేం చేయగలవు? ఇంట్లో పెళ్ళాం పిల్లలు ఉన్నారు, వాళ్ళకి తిండి పెట్టాలని జ్ఞానం లేదు. పేకాట, బ్యాకెట్లు, తాగుడు. ఆకలేస్తే గుడుసుకొత్తావు, ఎక్కడి నుంచి వస్తుంది తిండి? తాగేసి కుళ్ళు కాలంలో దొర్లుతావు, పందులు దొర్లినట్టు. 10 పంది పిల్లలు కనేసినట్టు కనేసావు. నువ్వున్నావని చెప్పుకోవడానికి సిగ్గుగా ఉంది. ఎలా ఏడుస్తావో ఏడు, నేను ఎక్కడికో పోతా, ఈ ఊళ్ళోనే ఉండను. ఈ డబ్బు తీసుకుని నీ ఇష్టం వచ్చినట్టేడు ఆవేశంగా అనేసి ఆ నోటి నుండలా చుట్టి తండ్రి మొహాన్ని విసిరి గబగబా బయటకు పోయాడు నాగులు. కొడుకు మాటలకి చేష్టలకి నిశ్చేష్టురాలైపోయింది రత్తాలు. నూకరాజు కొడుకు ధోరణికి ఆశ్చర్యపోయాడు. నోట మాట రాలేదు. మంచం మీద నుంచి లేవలేకపోయాడు. గబాలను బయటికి వెళ్ళి చూసింది రత్తాలు. వెనక్కి తిరిగి చూడకుండా గబగబా పోతున్న కొడుకుని చూసి కంగారు పడింది. భర్తపై వెర్రి కోపం వచ్చింది. ఆ పైన ఏడుపు వచ్చింది. చూసి, నేను పిల్లలు కూడా ఎక్కడికో చోటికి పోతాం, నీ ధర్మమానికి కన్నాను కదా పిల్లల్ని, వాళ్ళని అడుక్కోమని ఊళ్ళోకి పంపి వాళ్ళు తెచ్చిన తింటూ నా జీవానికి పడి ఏడుస్తూ అంటూ ఆఖరి పిల్లని చంకనేసుకుంది రత్తాలు. మిగిలిన పిల్లల్ని కూడా బయలుదేరమంది. నూకరాజు తిక్క ఎగిరిపోయింది. పశ్చాత్తాపం పొందాడు. చివాలన లేచి భార్యకు అడ్డంగా నిలబడ్డాడు. ఎక్కడికి పోతారే నన్ను నొగ్గేసి? అడ్డులేని మామ, ఎక్కడికో చోటుకి పోతాం. బిచ్చమెత్తుకోవడానికి ఏ ఊరైనా ఒక్కటే. ఈ ఊళ్ళో ఉండనులే, నీ ఇష్టం వచ్చినట్టు తాగి తందనాలాడు, అడిగేవారుండరు. బోర్న ఏడుస్తూ అడ్డంగా ఉన్న భర్త చేతిని పక్కకు తోసేసింది. నూకరాజు అడ్డు లేవలేదు. నా మాటనివే, అలాంటి పనులు ఇంకెప్పుడు చెయ్యనే, నన్ను తాగనంటే తాగను, నన్ను వదిలి పోమాకే ప్రాధేయపడ్డాడు. అతడి గొంతు గాద్గదమైంది. భర్త కళ్ళల్లో నీటిని చూసింది. తాగుబోతోళ్ళ మాటలు నమ్మకూడదు, ఇలాగే ఇదివరకు ఎన్నోసార్లు అన్నావు. నిజమేనే, నా మాట నమ్మవే, పిల్లల మీదొట్టు. భార్య చంకలున్న పిల్లాడి నెత్తి మీద చెయ్యేశాడు. నిజంగా నమ్మమంటావా? అడిగింది అపనమ్మకంగా. నా మాట నమ్ము రత్తాలు, నీ మీదొట్టు. పశ్చాత్తాపంగా భార్య కళ్ళల్లోకి చూశాడు. గబాల్న చంకలోని పిల్లాడిని కిందకి దించింది. భర్త కళ్ళల్లోకి చూసింది ఆప్యాయంగా. భర్తలోని పరివర్తనకి పరవశం చెందింది. నాగుల్ని లాక్కురా, ఆడికి అసలే కోపం ఎక్కువ, ఏ పనైనా చేసేస్తాడు, రైలు కిందైనా పడతాడు, ఆడు నీకు వారసుడే కదా, బేగెళ్ళు మావా భర్తను తొందర చేసింది. ఆ మాటనికే రత్తాలు అంటూ వీధిలోకి పరిగెత్తాడు నూకరాజు. ఈ కథ సమాప్తం. ఈ కథ యువ మాసపత్రికలో 1 ఏప్రిల్ 1978న ప్రచురించారండి. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో మీ మను.